Welcome to our channel. June 6 ద్వాదశ రాశుల వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. బాగా పరపతి ఉన్న వ్యక్తుల సపోర్ట్ మీకు మంచి నైతికంగా పెద్ద ప్రోత్సాహం అవుతుంది. మీరు ఈ రోజు ఆర్థికపరమైన ఇబ్బందులు ఎదుర్కొంటారు. మీ తండ్రి గారికి లేక తండ్రి వంటి వారికి సలహాలు సూచనలు అడగండి. పూర్వీకుల వారసత్వపు ఆస్తి కబురు మీ కుటుంబం అంతటిని కూడా ఆనందపరుస్తుంది. ఒక ప్రత్యేకమైన స్నేహితుని ద్వారా మీ కన్నీళ్లు తొడవబడతాయి. కొత్తగా ఉమ్మడి వెంచర్లు మరియు భాగస్వామి వ్యాపార పత్రాలపై సంతకాలకు దూరంగా ఉండండి. ఈ రోజు రోజువారీ బిజీ నుంచి ఉపశమనం పొంది మీ కొరకు సమయాన్ని వెచ్చిస్తారు. ఖాళీ సమయంలో సృజనాత్మక పనులు చేస్తారు. మీ జీవితంలోకెల్లా అత్యుత్తమ రోజుని ఈ రోజు మీ జీవిత భాగస్వామితో గడుపుతారు. బెల్లం, గోధుమ, ఎరుపు పిత్తాశయం, ఎరుపు పుష్పంతో పాటు రాగి పాత్రలో నీటిని సూర్య భగవానికి అందించండి. వృషభ రాశి జాతకులు. వృషభ రాశి జాతకులకు మతపరమైన భావనలతో మత సంబంధమైన చోట్లకు వెళ్లే అవకాశం ఉంది. అక్కడ దైవికమైన అంశాలను ఒక పవిత్రమైన వ్యక్తి ద్వారా తెలుసుకోవాలనుకుంటారు. కొంతమందికి ప్రయాణం బాగా తిప్పటం మాత్రమే కాక ఒత్తిడిని కూడా కలిగిస్తుంది. కానీ ఆర్థికంగా కలిసి వచ్చేదే. మీరు కోరుకున్నట్లుగా మీ గురించి అందరి శ్రద్ధను పొగడగలిసిన గొప్ప రోజుది. దీనికోసం మీరు ఎన్నో విషయాలను లైనప్ చేసి ఉంటారు. ఇంకా మీరు తీర్చవలసిన సమస్యలను పాటించవలసిన విధానము చేయవలసి ఉంటుంది. ఈ రోజు మీరు ఇష్టపడే వ్యక్తికి మీ భావాలను చెప్పకపోతారు. పదోన్నతి లేదా ఆర్థిక ప్రయోజనాలు తగిన ఉద్యోగాలు లభిస్తాయి. మీరు మీ యొక్క అత్త మామయ్యల నుంచి అశుభవార్తలు వింటారు. ఇది మీకు బాధను కలిగిస్తుంది. దీని ఫలితంగా మీరు ఎక్కువ సమయం ఆలోచించడానికి వినియోగిస్తారు. మీ బంధువులు ఈరోజు మీ వైవాహిక జీవితం ఆనందాన్ని కొన్ని ఇబ్బందులు తెచ్చిపెడతారు. మీరు మీ ప్రేమికులు కలవడానికి వెళ్లే ముందు మీ నుదుటిపై కుంకుమను ఒత్తించండి. మీరు మీ ప్రేమ బంధాన్ని పంచుకోండి. మిథున రాశి జాతకులు. మిథున రాశి జాతకులకు మీరు కనుక తగిన విశ్రాంతిని తీసుకోకుండా అత్యధికంగా అలసిపోతే మరింత అదనపు విశ్రాంతిని తీసుకోవాల్సి వస్తుంది. మీరు ఈరోజు రాత్రిలోపు ఆర్థిక లాభాలను పొందుతారు. ఎందుకంటే మీరు ఇచ్చిన అప్పు మీరు తిరిగి వచ్చేస్తుంది. మీరు ఊహించిన దానికంటే ఎంతో ఎక్కువగా మీ స్నేహితుల సపోర్ట్ మీకు అందుతుంది. ప్రేమ అనేది తీయని బాధలో ఉన్నవారు ఈరోజు నిద్రపోలేరు. మహిళా సహ ఉద్యోగుల సహాయం బాగా ఉంటుంది. మీకు పెండింగ్ లాగా పనులను పూర్తి చేయడంలో సహాయపడతాయి. సమయం ఎంత దుర్బలమైందో తెలుసుకుని దానిని ఇతరులతో గడపకుండా ఒంటరిగా గడపడానికి ఇష్టపడతారు. ఇది మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. ఈరోజు ఏదైనా ప్లాన్ చేసే ముందు మీరు మీ జీవిత భాగస్వామితో సంప్రదించకపోతే చివరికి అంతా తలకిందులు కావచ్చు. చిలుకకు ఆకుపచ్చ మెరుపును అందించండి. కర్కాటక రాశి జాతకులు. కర్కాటక రాశి జాతకులకు మీరు టెన్షన్ నుంచి బయటకు రావడానికి మీ కుటుంబం నుంచి సహాయం పొందండి. వారి సహాయాన్ని హుందాగా స్వీకరించండి. మీ భావాలను నొక్కిపెట్టే ఉంచనక్కర్లేదు. మీ సమస్యలు తరచూ పంచుకోవటం సహాయకరమే కాగలదు. తెలివిగల చేసిన మదుపులే లాభాలు తిరిగి వస్తాయి కనుక మీ కష్టార్జితమైన డబ్బును ఎందులో మదుపు చేయాలి సరిగ్గా చూసుకోండి. మీరు చేసే సమయానికి అనుగుణంగా సహాయం ఒకరి జీవితాన్ని కాపాడుతుంది. ఈ వార్త కుటుంబ సభ్యులను గుర్తించేలాగా చేస్తుంది. అలాగే వారిని ఉత్తేజపరుస్తుంది కూడా. మీకు ఇష్టమైన వ్యక్తితో పిక్నిక్ వెళ్ళటం ద్వారా మీ విలువైన క్షణాలలో మరలా జీవించండి.
వార్షిక ఇంక్రిమెంట్లతో జీతంలో పెరుగుదల మీకు హుషారుని కలిగిస్తుంది. ఇక ఇప్పుడు మీ నిరాశను, ఫిర్యాదులను తొలగించేయండి. ఈ రాశికి చెందిన వారు తోబుట్టులతో పాటు సినిమాకు కానీ మ్యాచ్లో కానీ ఇంట్లో చూస్తారు. ఇలా చేయటం వల్ల మీ మధ్య సంబంధ బాంధవ్యాలు పెరుగుతాయి. ఈరోజు మీ జీవిత భాగస్వామి కోసం నిజంగా ఏదో స్పెషల్ చేస్తారు. మంచి ఆరోగ్యాన్ని సాధించడానికి నలుపు, తెలుపు మచ్చలు ఉన్న ఆవులకు ఆహారం మరియు పశుగ్రాసంను తినిపించండి. సింహరాశి జాతకులు. సింహరాశి జాతకులకు త్రాగేటప్పుడు, తినేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. నిర్లక్ష్యం వహిస్తే అనారోగ్యం పాలు కావచ్చు. చిరకాలంగా ఎదురుచూస్తున్న పెండింగ్ ఎరియర్లు, బకాయిలు ఎట్టకేలకు చేతికి అందుతాయి. పిల్లలు తమ విజయాలతో మిమ్మల్ని గర్వపడేలాగా, తలెత్తుకునేలాగా చేస్తారు. మీ ప్రియమైన వ్యక్తుల విచారానికి మీ చక్కని చిరునవ్వు తిరుగులేని విరుగుడు మందు అవుతుంది. మిగతా అన్ని రోజుల కన్నా మీ తోటి సిబ్బంది ఈ రోజు మిమ్మల్ని మరింత బాగా అర్థం చేసుకుంటారు. ఈరోజు మీ ముఖ్యమైన విషయాలపై ధ్యాస పెట్టాలి. ఈరోజు మీ వైవాహిక జీవితానికి ఎంతో గొప్పది. మీ జీవిత భాగస్వామి మీరు ఎంతగా ప్రేమిస్తున్న తను తెలిసేలాగా చెప్పండి. సానుకూల ఆరోగ్య వైవిధ్యాలకు తెలుపు రంగు తీపిని పంపిణీ చేయండి మరియు తినండి. కన్యారాశి జాతకులు. కన్యారాశి జాతకులకు మీ ఆరోగ్యం పట్ల జాగ్రత్త. చిరకాలంగా వసూలవని బాకీలు వసూలు కావటం వలన ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీ ప్రవర్తనలో సరళతను కలిగి ఉండండి. మీ కుటుంబ సభ్యులతో చక్కని రోజు గడపండి. కుటుంబ సభ్యులతో చక్కని ఆనంద సమయాన్ని గడుపుతారు. మీ కలలు రాని స్వప్న సుందరిని రోజు చూస్తారు కనుక అప్పుడు ఆమె కలలను కళ్ళు సంతోషం చమ్ముకోమంటాయి. గుండె వేగంగా కొట్టుకుంటుంది. ఈరోజు మీరు పొందిన విజ్ఞానము మీరు సహ ఉద్యోగులతో పనిచేసేటప్పుడు సమానంగా ఉంచుతుంది. విహారయాత్ర సంతృప్తిగా ఉండగలదు. మీకు విషయం తెలుసా? మీ భాగస్వామి నిజమైన ఏంజల్. నమ్మరా? కాస్త గమనించండి. ఈరోజు మీకు ఆ వాస్తవం తెలిసి రావడం ఖాయం. ఓం శాం శనైశ్చరాయ నమః 11 సార్లు పఠించండి. తులారాశి వారు మీ టెన్షన్ నుంచి బయటికి రావడానికి మీ కుటుంబం నుంచి సహాయం పొందండి. వారి సహాయాన్ని హుందాగా స్వీకరించండి. మీ భావాలను నొక్కిపెట్టి ఉంచనక్కర్లేదు. మీ సమస్యను తరచూ పంచుకోవటం సహాయకరమే కాగలదు. కుటుంబంలో ఎవరైనా అనారోగ్యానికి గురైతే మీరు ఆర్థిక సమస్యను ఎదుర్కొంటారు. మీరు ఈ సమయంలో డబ్బు కంటే కుటుంబానికి ప్రాధాన్యత ఇవ్వాల్సి ఉంటుంది. మీ తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి శ్రద్ధ ఆతృతకు కారణం కావచ్చు. మీ ప్రేమ బంధం అద్భుతంగా మారుతుంది. దాని అనుభూతి చెందండి. మీతో కలిసి పనిచేసేవారు మీకు తిక్కగా అడిగిన సమాధానం చెప్పలేకపోతే డొంక తిరిగి జవాబు చెప్తే కొంపదులుతారు. మీరు ఈరోజు ప్రయాణం చేస్తూ ఉంటే కనుక మీ సామాను గురించి జాగ్రత్త వహించండి. మంచి ఆహారము, చక్కని రొమాంటిక్ క్షణాలు వంటివి ఈరోజు మీరు చూస్తారు. ఆరోగ్యకరమైన జీవితం కోసం మరియు వ్యాధి లేకుండా ఉండడానికి మీ నుదుటిపై కుంకుమను వర్చించండి. వృశ్చిక రాశి వారు ప్రతి ఒక్కరికి సహాయం చేయాలనే కోరిక మీరు అలసటను, నిష్కాలను మిగులుస్తుంది. మీ ఇంటి గురించి మదుపు చేయడం లాభదాయకం. ఇంట్లో పరిస్థితులు అంత సంతోషదాయకంగా మరియు నిదానంగా ఉండేలాగా కనిపించడం లేదు. ఈరోజు గ్రహచాల రీత్యా మీకు ప్రేమ వ్యవహారాల్లో వ్యాకులత కనవస్తుంది. పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులు, పథకాలు కదిలి ఫైనల్ షేప్కు వస్తాయి. ఈ రోజు మీకు బోలెడు మంచి ఆలోచనలు ఉంటాయి. మీరు ఎంచుకున్న కార్యక్రమాలు మీ అంచనాలు మించి లబ్ధిని చేకూరుతాయి. ఈ రోజు ఏదైనా ప్లాన్ చేసే ముందు మీరు మీ జీవిత భాగస్వామితో సంప్రదించకపోతే చివరికి అంత తలకిందులవుతుంది. కుటుంబం ఆనందం సాధించడానికి ఎరుపు గులాబీలను పెంచడం మరియు వారి జాగ్రత్తను వహించాలి. ధనుసు రాశి జాతకులు.
మీ సందేహ స్వభావం ఓటమిని చూపుతుంది. తప్పనిసరిగా మీ ఆర్థిక పరిస్థితులు పుంజుకుంటాయి. కానీ అదే సమయంలో ఖర్చులు కూడా పెరుగుతాయి. మీ విచ్చలవిడి ఖచ్చితనం జీవన విధానం ఇంట్లో కొన్ని టెన్షన్లు దారితీస్తుంది కనుక బాగా పొద్దుపోయాక తిరగడం, ఇతరులపై బోలెడు ఖర్చు చేయడం మానాలి. మీ స్నేహితులు మీకు లేకపోయినా ఉన్నట్లు అనుభూతి చెందుతారు. ఎవరైతే విదేశీ ట్రేడ్ రంగాల్లో ఉన్నవారికి అనుకూల ఫలితాలు లభిస్తాయి. ఈ రాశిలో ఉన్న ఉద్యోగులు వారు పతనాన్ని చూపిస్తారు. ఈ రోజు సమాచారం బలమైన పాయింట్ అవుతుంది. ఈ రోజు మీ జీవితంలో అత్యంత క్లిష్టమైన విషయంలో జీవిత భాగస్వామి ఎంతగానో సహాయపడతారు. అద్భుతమైన ఆరోగ్య ప్రయత్నాల కోసం రాగి నాణాలు లక్ష్యమైన వీటిని రాగాలు మరియు దృష్టి ఉంచండి. మకర రాశి వారు బయటి కార్యక్రమాలు మీకు ప్రయోజనం అవుతాయి. కోటలో జీవితపు ఆనందాన్ని ప్రేమించడం, ఎల్లప్పుడూ రక్షణ గురించే పట్టించుకుంటూ ఉండటం అనేవి మీ శారీరక మరియు మానసిక ఎదురున్న అవరోధాలు అవుతాయి. ఇవి మిమ్మల్ని పెరిగ్గా తయారు చేస్తాయి. ఈ రోజు ఎవరైనా కొన్న స్థలాన్ని అమ్మాలనుకుంటారు. వారికి మంచిగా కొనుక్కునే దొరుకుతాయి. దీనివల్ల మీకు కలిసి వస్తుంది. స్నేహితులు, కుటుంబ సభ్యులు మీకు ప్రోత్సాహాన్ని అందిస్తాయి. మీ రొమాంటిక్ మూడ్లో ఆకస్మిక మార్పు వల్ల మీ అప్సెట్ అవుతారు. తగిన పరిజ్ఞానం ఉన్నాయి. ఒక్కసారి మీరు ఫోన్లో అంతర్జాలాన్ని ఉపయోగించిన తర్వాత మీరు సమయాన్ని ఎంత వృధా చేస్తున్నారో తెలుసుకుంటారు. తర్వాత మీ తప్పును తెలుసుకుంటారు. ఈ రోజు మీ జీవిత భాగస్వామి కాస్త రక్షణ తెచ్చిపెడతారు. రాత్రిపూట పెసరపప్పు నానబెట్టండి. మీ ప్రేమికుడితో దగ్గర బంధాల పక్షులకు ఆహారంగా ఇవ్వండి. కుంభరాశి వారు. కుంభరాశి జాతకులకు అతి విచారం, ఒత్తిడి మీ ఆరోగ్యాన్ని కలతపరుస్తుంది. మీరు మానసిక స్వస్థత కోరుకుంటే అయోమయం, నిరాశ, నిస్పృహల నుండి దూరంగా ఉండండి. మీరు మీ యొక్క జీవితాన్ని సాఫీగా నిలకడగా జీవించాలనుకుంటే మీరు ఈరోజు మీ యొక్క ఆర్థిక పరిస్థితి పట్ల జాగ్రత్తగా ఉండాలి. మీ శ్రీమతితో పిక్నిక్ వెళ్ళటానికి చాలా మంచి రోజు. ఇది మీ మూడ్ని రీఛార్జ్ చేయడమే కాదు, మీ మధ్య ఏమైనా అబద్ధాలు ఉంటే తొలగిపోతాయి. మీ భాగస్వామి ప్రేమ మీకోసం నిజంగా ఆత్మికమని ఈరోజు తెలుసుకుంటారు. మెరుగైనటువంటి ఉద్యోగ ప్రయత్నాల కోసం చేసే ప్రయాణాలు సానుకూలం అవుతూ ఉంటాయి. మీనరాశి వారు బాగా పరపతి ఉన్న వ్యక్తుల సపోర్ట్ మీకు మంచి నైతికంగా పెద్ద ప్రోత్సాహం అవుతుంది. ఈ రోజు బయటకు వెళ్లే ముందు మీకంటే పెద్దవారి ఆశీర్వాదం తీసుకోండి. ఇది మీకు కలిసి వస్తుంది. మీ జీవిత భాగస్వామికి సంతోషాన్ని అందించుకుంటారు. రోజంతా ఆహ్లాదకరమైన రోజు. ఇష్టమైన వ్యక్తి పిక్నిక్ వెళ్ళడం ద్వారా మీ విలువైన క్షణాలను మరలా జీవించండి. పని విషయంలో మీరు పడుతున్న చక్కని శ్రమ ఈరోజు ఫలిస్తుంది. మీరు సన్నిహితంగా ఉండేవారు క్రంతిపుట్ట మూడ్లో ఉంటారు. రంగురంగుల దుస్తులతో అశ్వగంధ మూలిక మూలాలు ఉంచండి. వ్యాపార విస్తరణ మరియు వృత్తిలో పురోగతి సాధిస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.